Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి అలానే రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడెలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్ మరి ఈ ఎద్దులైతే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామం నుంచి రైతు బందే నవాజ్ గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అంటే మరి వీటి సేద్యపు పనుల వివరాల్లో కూడా వెళితే మరి రైతులట సేద్యపు పనులకు కూడా మంచి భరోసా ఇస్తామన్నారు. అంటే ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, రెండు కూడా ఆరారు పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో అయితే ఉన్నాయట. అంటే మరి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్ మరి ఈ ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతులైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి డెబ్బై తొంభై మూడు అరవై ఏడు అరవై ఏడు యాభై ఐదు. ఫ్రెండ్స్ అలానే కింద టైటిల్లో మా నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.